అబ్బబ్బబ్బబ్బా, ఏం ఎండలు రా నాయన, ఎండలు బాగా మండిపోతున్నాయి. కడుపులోకి చల్లచల్లగా ఏమన్నా పోద్దాం అనుకుంటే ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూస్తే అసలు ఏం లేవు ఫ్రెండ్స్. లోపల ఒక 2 దానిమ్మకాయలు, క్యారెట్, బీట్రూట్ ఉండేసరికి క్యారెట్ అండ్ బీట్రూట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని దానిమ్మకాయ గింజల్ని తీసేసి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. సో నేను 2 ఇలాచీలు కూడా యాడ్ చేసిన ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. నాకు ఇష్టం కాబట్టి నేను ఇలాచీలను అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి వేసుకున్నాను. సో ఇట్లా మిక్సీ జార్లో వేసేసుకొని కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి ఫ్రెండ్స్. షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి.
షుగర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. షుగర్ కొద్దిగా
షుగర్ కూడా యాడ్ చేసుకొని కాచి చల్లార్చిన పాలు కూడా వేసేసి, మనకు అందుబాటులో ఉంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు.
మనకు టేస్ట్కి సరిపడా.
సో నాకు అందుబాటులో అయితే ఐస్ క్యూబ్స్ లేవు కాబట్టి నేను వేసుకోలేదు.
తర్వాత పాలు, కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి ఫ్రెండ్స్.
మీ దగ్గర ఉంటే మీరు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇవన్నీ వేసేసుకొని తర్వాత మనము బాగా మిక్సీ పట్టేసుకోవాలి. సో రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే మనము మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. సో మిక్సీ పట్టేసిన తర్వాత మనకి చూడండి పింక్ కలర్ వచ్చింది. బీట్రూట్ అండ్ దానిమ్మకాయ గింజలు అండ్ క్యారెట్ కదా, సో మనకు పింక్ కలర్ వచ్చింది. సో టేస్ట్ అయితే వెరీ సూపర్ వచ్చిందనేసి మా పాప చూడండి భలే తాగుతుంది, చాలా బాగుందని అంటుంది.
బాగుందా? చూపి. బాగుందా?
మా పెద్ద పాప అయితే మరీ చూపిస్తుంది చాలా బాగుందని. ఓకేనా ఫ్రెండ్స్, మరి do subscribe my channel.